telangana లో జమ అవుతున్న జీతాలు పెన్షన్లు. అవును, మనం చూసుకున్నట్లయితే telangana లో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు పెన్షన్లు జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నెలకు సంబంధించి మార్చి నెలలో ఇచ్చే జీతాలు ఏవైతే ఉన్నాయో ఈ జీతాలు పెన్షన్లు సో కొంతమందికి అయితే జమ అవుతున్నట్టుగా అయితే సమాచారం అయితే రావడం జరిగింది. అయితే తెలంగాణ వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్లకు అయితే రావట్లేదన్నమాట. కొన్ని డిపార్ట్మెంట్లకు అయితే వస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. కొన్ని డిపార్ట్మెంట్లకి జీతాలు అయితే అదేవిధంగా పెన్షన్లు కూడా రెండు జమ అయినట్టుగా తెలుస్తుంది. ఇంకా చాలా జిల్లాలకు సంబంధించి చాలా డిపార్ట్మెంట్లకు సంబంధించి జీతాలు పెన్షన్లు అయితే జమ కావాల్సి అయితే ఉందన్నమాట. అయితే మనకి మ్యాక్సిమం చూసుకున్నట్లయితే రేపు ఆదివారం అయినప్పటికీ కూడా, అంటే ఉదయం ఆదివారం అయినప్పటికీ కూడా సో కొంతమందికి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఇది మనకి మార్చికి సంబంధించి, అంటే మార్చి నెలలో పడే జీతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అనమాట. ఫిబ్రవరి నెలకు సంబంధించి మార్చిలో వచ్చే జీతాలు పెన్షన్లకు సంబంధించి ఉన్న ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. కొంతమందికి అయితే జమ అవుతున్నాయని చెప్తున్నారు. సో చాలామందికి అయితే ఇంకా రాలేదని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.